ప్రైజ్ ది లార్డ్. సెప్టెంబర్ చివరి ఆదివారం
ఇది 2025
సెప్టెంబర్ 28
చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం
1 సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 9వ వచనం. దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. ఆమెన్.
ప్రియమైన దేవుని జనాంగమా,
దేవుడైన యెహోవా తన దాసులగు మన గూర్చియు మన కుటుంబములను గూర్చియు సెలవిచ్చిన మాట వెన్నటెన్నటికి దృఢపరచువాడనై ఉన్నాడు. సైన్యములకు అధిపతి యెహోవాయని ఆయనకు పేరు. ఇజ్రాయేలుకు దేవుడై ఉన్నానని ఆయన మాట చేత ఆయన నామమునకు శాశ్వత మహిమ కలుగునట్లును దేవుని దాసుడైన దాసురాలునైన మన కుటుంబములను ఆయన సన్నిధిని స్థిరపరచునట్లును సెలవిచ్చిన మాట నెరవేర్చిన వాడై ఉన్నాడు. సైన్యములకు అధిపతియగు యెహోవా తన దాసుడైన దాసురాలునైన మనతో ఇలాగ సెలవిచ్చి ఉన్నాడు. సంతానము లేని వారికి సంతానమును, సంతానమును కలిగిన వారి పిల్లలకు ఉజ్వల భవిష్యత్తును, వారి కుటుంబాలను విస్తరింపచేసి కష్టార్జితమును వర్ధిల్లింపచేసి పనిపాటులను అభివృద్ధి చేయుదునని వాగ్దానమిచ్చిన దేవా, నీవిచ్చిన వాగ్దానములు పొందుదుము అని విశ్వాసము గలవారముగా అందుకుందుము అనే ధైర్యం కలిగి ఉండే సామర్థ్యం దయచేయుము.
ప్రార్థన. నిరంతరం ఆరాధనీయుడైన మా యేసు ప్రభువా, నీ మందిరం ఉంటే మాకు ఏమి కొదువ ఉండదు. నీ సన్నిధిలో నిరంతరం నివసించి నడవగలిగే గొప్ప శక్తిని మాకు దయచేసి ఆశీర్వదింపచేసి వర్ధిల్ల చేయుము. మా దేశమును, మా రాష్ట్రములను, మా జనాంగములను, మా కుటుంబములను, మా పాలకులను, యాజకులను కాపాడి దీవించి ఆశీర్వదింపచేసి నీ జ్ఞానమును అనుగ్రహించుము. నీ ఆరాధనలో పాల్గొంటున్న ప్రతి బిడ్డపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరారాధనలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారణలోను, ఆపదలలో, అప్పులలోను ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే స్వాంతన చేకూర్చి ధైర్యమిచ్చి బలపరిచి చేయి పట్టుకుని పైకి లేపుము. మా పిల్లలను వారి భవిష్యత్తును కాపాడి సంరక్షించుము. ఏది మరచితమో ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయుము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇటు రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని,
మహిమ తెచ్చే వారముగా మమ్మలను దీవించమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయమని, మాకోసం సిలువలో రక్తం చిందించి ప్రాణమును అర్పించిన మూడవ దినమున పునరుద్ధానుడైన యేసయ్య నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
పదివేలలోనా అతి సుందరుడా, నీకే ఆరాధన. ఇహ పరములోనా ఆకాంక్షణీయుడా, నీకు సాటెవ్వరు. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. దానియేలు సింహపు బోనులో చేసిన ఆరాధన, వీధులలో నాట్యమాడిన దావీదు ఆరాధన. దానియేలు సింహపు బోనులో చేసిన ఆరాధన, వీధులలో నాట్యమాడిన దావీదు ఆరాధన. ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన. నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన, ఆరాధన, స్తుతి ఆరాధన.